Welcome to yes competitive exams library. నేను మీ నాగమణింద్ర అండి. మరి మొదటిసారి మన వీడియో చూసాం, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇక్కడ ఒక చిన్న విషయం ఏంటి సార్ అంటే, మరి ఇక్కడ 6100 పోస్టులు మాత్రమే ఇచ్చారు కదా సార్, మరి దీంట్లో ఏమైనా సర్దుబాటు ఉన్నాయా అనేసి చాలా మంది అడుగుతున్నారండి. మరి ఇంకా చాలా మంది నైట్ చెప్తే నిన్న సాయంత్రము 4 గంటల నుంచి నిన్న సాయంత్రం 9 గంటల లోపు దాదాపు 100 ఫోన్స్ కాల్స్ పైగానే మన నెంబర్కి అయితే కాల్ చేశారండి. సో ఇక్కడ అందరూ కూడా ఏంటి సార్ అంటే ఒక్కొక్కరు ఒక బాధ. నేను ఒక మేడం కాల్ చేసింది, ఆ మేడం చెప్తుంటే కన్నీరు కారుతున్నాయండి, అంత బాధగా చెప్పింది. ఏంటి సార్ అంటే, సార్ దాదాపు 6 సంవత్సరాలు 5.5 సంవత్సరాల నుండి కూడా ఈ డిఎస్సికి ఇలాగే ప్రిపేర్ అవుతున్నాము. సో ప్రైవేట్ జాబ్స్ అన్ని కూడా వదిలేసి DSC వస్తాడు, ఏదో చిన్న పిల్లలకి చాక్లెట్ ఇదిగో, బిస్కెట్ ఇదిగో, సో ఇలా ఇస్తాము అన్నట్లు ఈ ప్రభుత్వం కూడా మాయ చేసింది మమ్మల్ని, చాలా బాధ చేస్తుంది సార్ అనేది ఒక మేడం మాట్లాడిందండి. ఆ వాయిస్ వింటే మాత్రం ఒకసారి చాలా బాధ వేస్తుందండి. సో అలా ఎంతో మంది నిరుద్యోగులు ఫోన్ చేస్తూనే ఉన్నారు. సో సార్ నా నెంబర్ కూడా ఉంది అనేసి చేస్తున్నారు, బట్ నా నెంబర్ అయితే నేను లిఫ్ట్ చేయలేనండి. నా నెంబర్ ఇప్పటి నుంచి పక్కన వేరే వాళ్ళకి ఇస్తున్నాను. సో బుక్స్ పరంగా ఏమైనా కావాల్సిన కూడా మీరు ఇదే నెంబర్కి కాల్ చేయండి. బట్ నేను అనేది కాల్ లిఫ్ట్ చేయకపోవచ్చు అండి, ఎందుకంటే సో ప్రతి ఒక్క స్టూడెంట్ చేస్తున్నారు కాబట్టి రిప్లై ఇవ్వడం కొద్దిగా కష్టం అవుతుంది సార్. సో అందుకోసం ఓన్లీ ఎట్లా బుక్స్ ఉన్నాయి కాబట్టి బుక్స్ ఎవరికైనా కావాల్సి ఉంటే మరి మన నెంబర్కి అయితే కాల్ చేసుకోండి, 9182881240. మరి ఇక్కడ ప్రతి ఒక్క DSC student కానీ, ప్రతి ఒక్క DSC faculty కానీ, ప్రతి ఒక్క కోచింగ్ సెంటర్ డైరెక్టర్ కానీ, ప్రతి ఒక్క పబ్లికేషన్ కానీ, ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఈ DSCకి సంబంధించి సో ప్రతి ఒక్క DSC అభ్యర్థి కూడా ఏమంటున్నారు సార్ అంటే, మరి ఈ DSC అనేది సార్ ఇది ఆంధ్ర DSC కాదు, కర్నూలు DSC అనేసి చాలా మంది అంటున్నారండి. What is the reason అంటే ఇక్కడ సో చాలా ఎక్కువ పోస్టులు ఇక్కడ కర్నూలు జిల్లాకు మాత్రమే విడుదల చేయడం అనేది మాత్రమే ఒకే ఒక కారణంగా చెప్పుకోవచ్చు సార్. ఒకవేళ అలా కాకుండా ఆ 28,000 పోస్టులు ఇచ్చేసి మరి కర్నూలుకు 2,000 పోస్టులు ఇచ్చినా కూడా దాని గురించి ఎవరు కూడా పట్టించుకోరండి. బట్ ఇక్కడ ఒక ఇన్ని జిల్లాల్లో చూసుకున్నప్పుడు 13 జిల్లాల్లో కూడా మరి ఏ జిల్లాలో కూడా SGT పోస్టులు 100 పోస్టుల కంటే ఎక్కువ రాలేదు. బట్ ఒకే ఒక జిల్లాలో కర్నూలు జిల్లాలో మాత్రమే 1600 పైగా ఇక్కడ పోస్టుల సంఖ్య అనేది చూపించడం జరిగింది. మరి ఇలా చూపించారు కాబట్టి చాలా మంది అభ్యర్థులు కూడా, అభ్యర్థులు అయితే ఏమి, ఫ్యాకల్టీస్ అయితే ఏమి, తర్వాత కోచింగ్ సెంటర్ డైరెక్టర్స్ అయితే ఏమి, పబ్లికేషన్ బుక్ ఆథర్స్ అయితే ప్రతి ఒక్కరు కూడా ఇదే మాట అండి. సార్ ఈ DSC Kurnool జిల్లాకు మాత్రమే, ఏపీ కాదు ఓన్లీ అనేసి చాలా మంది అంటున్నారు. అది అనుకోవడం కూడా తప్పే అండి, ఎందుకంటే ఆ జిల్లాలో వేకెన్సీస్ ఉన్నాయి కాబట్టి అక్కడ విడుదల చేయడం జరిగింది. మిగతా జిల్లాలో వేకెన్సీస్ లేవా అని కూడా క్వశ్చన్ మార్క్. వేకెన్సీస్ ఉన్నాయి, బట్ ప్రభుత్వం యొక్క పనితీరు వల్ల మనకు వేకెన్సీస్ లేవు అని చూపిస్తున్నారు, అంతేగాని వేకెన్సీస్ ఉన్నాయండి, ఎటువంటి ఇబ్బంది కూడా లేదు. బట్ ఈ ప్రభుత్వం కొత్త కొత్త జీవోలు తీసుకొచ్చి మనకు ఈ స్కూల్ మెర్జింగ్ వల్ల పోస్టుల సంఖ్య అనేది అసలు లేకుండా చూపిస్తున్నారు, అంతేగాని అంతకు మించి అక్కడ ఏమి కూడా లేదు. మరి ఇక్కడ ఏంటి సార్ అంటే మరి ఇక్కడ పోస్టును సర్దుబాటు చేసే అవకాశం ఉంది అనేసి చాలా మంది అంటున్నారండి. మరి ఎన్ని పోస్టులు సర్దుబాటు చేస్తారు సార్, మరి ఎలా చేస్తారు అని ఇలా రకరకాలు అడుగుతున్నారండి. మరి వాళ్ళకందరికీ కూడా సార్ ఇక్కడ సర్దుబాటు చేసే అవకాశం అయితే 100% ఉంది. మరి నిన్నటిదైతే ఫైనలే, బట్ ఇక 4వ తేదీ 5వ తేదీ వచ్చేటువంటిది మనకు పూర్తి ఫైనలే చేసి ఇస్తారు అనేసి అంటున్నారండి. మరి ఏంటి సార్ ఆ విషయ సమాచారం అంటే మరి ఇక్కడ పోస్టులలో సర్దుబాటు చేయడం అనేది జరుగుతుందన్నారు. మరి ఈ పోస్టులు సర్దుబాటు చేయడానికి ఎన్ని ఆప్షన్స్ లో ఉన్నాయి సార్ అంటే కేవలం రెండే రెండు ఆప్షన్లలో మరి ఇక్కడ పోస్టుల సర్దుబాటు అనేది చేస్తారండి. మరి అది ఏంటి సార్ అంటే ఎక్కువ మంది ఏమంటున్నారు సార్ అంటే అదనంగా ఎక్కువ పోస్టులు అయితే ఇవ్వరు. ఏంటంటే అదనంగా ఎక్కువ పోస్టులు అయితే ఇవ్వరు అంటే దాదాపు మనకు 6100 పోస్టులు వచ్చాయి కదా, మరి ఈ 6100 పోస్టుల కంటే ఎక్కువ పోస్టులు అయితే ప్రభుత్వము విడుదల చేయదంటున్నారు. మరి దాదాపు ఎక్కువ జిల్లాల్లో తూర్పుగోదావరి, తర్వాత పశ్చిమ గోదావరి, తర్వాత గుంటూరు, తర్వాత ప్రకాశము, నెల్లూరు, మరి ఇలాంటి అన్ని జిల్లాల్లో కూడా కేవలం 0 పోస్టులు ఉన్నాయి. అనంతపురం జిల్లాలో 4 పోస్టులు ఉన్నాయి. మరి ఇలా ఉన్నప్పుడు మరి ఈ జిల్లాలకి ఏ సమాధానం చెప్పాలి ప్రభుత్వం అని అంటుందంటే మరి దానికి సంబంధించి ఇక్కడ అందరూ కూడా ఏమంటున్నారు సార్ అంటే మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ కర్నూలు ఎస్జిటి పోస్టులపై సో ఒక ప్రభావం చూపుతుంది అంటున్నారండి. ఎందుకు సార్ అంటే మరి ఇక్కడ 1600 పోస్టులు ఉన్నాయి కాబట్టి మరి ఈ 1600 పోస్టులలో దాదాపు ఒక 500 లేదా 400, ఒక 300 పోస్టులను ఇతర జిల్లాల కంటే 1 లేదా 0 పోస్టులు, 4 పోస్టులు ఇలా సింగిల్ డిజిట్స్ లో ఉన్నాయి కదా అండి. మరి ఇట్లాంటి వాటికి ఈ పోస్టులను సో ఈ ఇక్కడ తగ్గించేసి ఈ కర్నూలు జిల్లాలో పోస్టులను తగ్గించేసి వేరే జిల్లాల్లో ఆ ఎస్జిటి పోస్టులు చూపిస్తారు అనేసి ఇక్కడ చాలా మంది కూడా నాకు తెలిసిన ప్రభుత్వానికి సంబంధించినటువంటి దగ్గర వ్యక్తులు చెప్పారనుకొస్తే మనం చెప్పుకోవచ్చండి. అది దానికి సంబంధించి మీకెలా తెలుసు సార్ అనేసి చాలా మంది అంటారండి. సార్ ఏం లేదు, మనకు తెలిసినటువంటి అభ్యర్థులు విజయనగరంలో ఉన్నారండి. మరి ఈ విజయనగరం అభ్యర్థులు సార్ మనకు కాల్ చేశారు మార్నింగ్, సార్ మనము బొత్స సత్యబాబు గారిని అన్నారండి. వాళ్ళు ఏమన్నారంటే సత్యబాబు గారిని కలిసాం సార్, మరి దీనికి సంబంధించి మరి ఇక్కడ పోస్టులను ఆ ఉన్న పోస్టులలో ఏమైనా అడ్జస్ట్మెంట్ చేయడం కానీ లేకుంటే ఇంకొక విధానంలో ఇక్కడ పోస్టుల సంఖ్యను పెంచే అవకాశాలు అయితే ఉన్నాయి. మరి జగన్మోహన్ రెడ్డి గారితో మేము మాట్లాడతాము అనేసి అన్నారనేసి విద్యాశాఖ మంత్రి గారు అన్నారంట అండి. మరి అది వాస్తవమా అవాస్తవమా అని కూడా ఎవరికి కూడా తెలియదు. ఎందుకంటే కొన్ని కొన్ని ఈ న్యూస్ ఛానల్లో వార్తాపత్రికలు వచ్చినవే నమ్మలేకపోతున్నాము. సో ఆయన ఏదో ఒక సో ఇక్కడ DSC అభ్యర్థులు ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు చెప్పిన మాటలు అయితే మనం నమ్మడానికి అవకాశం కూడా లేదండి. మరి ఒకవేళ అనుకున్నట్లు సర్దుబాటు చేస్తే మరి ప్రభుత్వం ఏం చేస్తుంది సార్ అంటే మరి ఇక్కడ నుండి ఈ 1650 ఈ 1600 పోస్టులలోనే కర్నూలు జిల్లాలో ఉంటుంది ఈ పోస్టుల్లోనే కొన్ని తగ్గించేసి మరి ఈ తగ్గించిన పోస్టులు ఎక్కడ తీస్తారు సార్ అంటే ఎక్కడైతే సింగిల్ డిజిట్స్ 0 పోస్టులు ఉన్నాయో మరి ఆ జిల్లాలో పోస్ట్ సంఖ్య అనేది చూపించడం అనేది జరుగుతుందండి. ఇది ఉన్నటువంటి ప్రభుత్వానికి ఒకే ఒక అవకాశం. లేదు ఈ పోస్టులను ఇట్లే పెట్టి మరి ఇంకొక విధంగా ఎలా సార్ అంటే మరి ప్రభుత్వం కూడా ఈ 2000 పోస్టులు పెంచాలి అనే ఆలోచనలో కూడా ఉందనేసి మనకు సమాచారం అండి. సార్ మరి 2000 పోస్టులు పెంచుతారా 100% అంటే సో జస్ట్ ఇక మనకు ఒక ఇన్ఫర్మేషన్ మాత్రమే రావడం జరిగిందే కానీ 100% పెంచుతారు అనేసి మనం అయితే చెప్పుకోవడానికి కూడా అవకాశం లేదండి సార్. ఎందుకంటే మళ్ళీ ఇక్కడ నేను పెంచుతారని చెప్పి మీ హృదయాల్లో సో ఒక ఏదో మొలకెత్తిన చిగురాకుల్లాగా నేనైతే చేయలేనండి. మరి ఎందుకు ఏదన్నా కూడా వాస్తవాలు మాట్లాడుకుందాం, జస్ట్ ఇక్కడ ఇన్ఫర్మేషన్ మాత్రమే. మరి 5వ తేదీ మనకి ఏమైతే వస్తుందో లేదా మళ్ళీ మళ్ళీ మాట తప్పి మేము 5వ తేదీ కాదు మళ్ళీ 10వ తేదీ అన్నా కూడా మనం ఏం చేయలేమండి. మరి ఈ 5వ తేదీ ఏమైతే మనకు క్లియర్ 5 లేదా 4వ తేదీలో క్లియర్ ఇన్ఫర్మేషన్ ఏమైతే వస్తుందో అది మాత్రమే ఫైనలైజ్ అనుకోవాలి. మరి ఇది దానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం అండి. మరి ఓకే అండి, మరి ఇక్కడ టెట్ అండ్ DSCకి రెండింటికి ఉపయోగపడే విధంగా మరి తెలుగు మెటీరియల్ను చాలా అత్యద్భుతంగా కూడా రూపొందించడం జరిగింది. మరి ఇవి రెండు కూడా కావాల్సిన తీసుకోండి. ఒకటి తెలుగు కంటెంట్ అండ్ వ్యాకరణము, ఆ తర్వాత తెలుగు మెథడాలజీ పుస్తకాలు రెండు కూడా సపరేట్ సపరేట్గా రిలీజ్ చేశాం. మరి ఎవరికైనా ఒకటే కావాలనుకున్నా లేదా only methodology only content grammar కావాలన్నా కూడా మనం ఇవ్వడం అనేది జరుగుతుందండి. మరి కావాల్సిన వారు మన నెంబర్కి అయితే కాల్ చేయండి, 9182881240. అండ్ అకాడమీ పాఠ్య పుస్తకాలు కావాల్సిన వారు కూడా మన నెంబర్కి అయితే కాల్ చేయండి. Thank you all of you teachers.